Audio Jungle.
నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సంక్రాంతి వచ్చిందంటేనే ఆడవాళ్లు, వాకిళ్ళు, ముగ్గులు. ఈ సంబరమంతా కూడా ఆకాశాన్ని అంతే అంతగా సంక్రాంతి ముగ్గుల సంబరాలు చేర్యాల్లో మరొక్కసారి మహిళలను పలకరించబోతూ ఉన్నాయి. సంక్రాంతి పండుగను సందర్భంగా ఆ పండుగను పురస్కరించుకుని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేర్యాలలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించనున్నారు. సంక్రాంతి పండుగ అంటేనే ముఖ్యంగా గుర్తొచ్చేది రంగవల్లులు. జనవరి ఒకటి నుండి సంక్రాంతి వరకు మహిళలు తమ ఇంటి ముందు ముగ్గులు వేసి అందులో రంగులు నింపి చక్కగా పండుగను జరుపుకుంటారు. అందులో భాగంగా సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు చేర్యాల టౌన్లో తొమ్మిది ముప్పై గంటలకు చేర్యాల పట్టణంలోని కుడు చెరువు వద్ద ముగ్గుల పోటీలు నిర్వహిస్తామని బీఆర్ఎస్ పార్టీ చేర్యాల టౌన్ మహిళా అధ్యక్షురాలు తాడెం రంజితా కృష్ణమూర్తి ఒక ప్రకటనలో తెలిపారు. టౌన్లోని మహిళలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు. వివరాలకు nine double five double three six one six seven eight నెంబరును సంప్రదించవచ్చని తెలిపారు. పోటీలో గెలుపొందిన వారికి ఆకర్షణీయమైన బహుమతులు ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ మరొకసారి nine double five double three six one six nine ఎయిట్లో సంప్రదించాలని వారు తెలిపారు.